ఈరోజు మనం కౌటిల్య అర్థశాస్త్రంలో మొదటి అధికరణం అధ్యాయం 14 నుండి తెలుసుకోబోతాం. అందులో ప్రకరణం 10, పర విషయములోని కృత్యాకృత్య పక్షముల వారి పరిశీలనము. 1. స్వ విషయంలో కృత్యపక్షీయములను అకృత్యపక్షీయులను వశము చేసుకునే విధానము వివరించడం అయినది. పర విషయమున గురించి వివరించవలసి ఉన్నది. ధన విషయములలో వాగ్దానము చేయబడి మోసమునకు లోనైనవాడు, కార్యనైపుణ్యమునందుకు ఉపకారము చేయుటందును సామాన్యుల ఇద్దరిలో అవమానపరచబడినవాడు, రాజవల్లభుల కుట్రలు కారణముగా రాజవిరోధమునకు పాత్రుడైనవాడు, పోటీలో సవాలు చేయబడి పరాజయము పొందినవాడు, దేశ బహిష్కరణము మూలమున కష్టముల పాలైనవాడు, ఖర్చు పెట్టిన తరువాత లాభం సంపాదించలేకపోయినవాడు, స్వధర్మ నిర్వహణమునందు గాని దాయాభాగమున వశపరచుకున్నటందు గాని అడ్డగింపబడినవాడు, రాజాజ్ఞచే గౌరవమును గాని అధికారమును గాని కోల్పోయినవాడు, రాజబంధువులచే నిరోధించబడినవాడు, బలాత్కరించబడిన స్త్రీజనము కలవాడు, కారాగారబద్ధుడు, దావాలో ఓడిపోయి దండింపబడినవాడు, దుష్ట ప్రవర్తన నుండి వారింపబడినవాడు, సర్వస్వము వరించబడినవాడు, కారాగారములో హింసించబడినవాడు, దేశాంతరానికి పంపబడిన బంధువులు కలవాడు, వీరు క్రుద్ధ వర్గమునకు చెందినవారు. తానై ఇతరులను నష్టపరిచినవాడు, విపరీతమగు నేరం చేసినవాడు, పాపకర్మ చేసినట్లు భయపడినవాడు, సమాన దోషి శిక్షించబడిన చూచి భయపడినవాడు, ఇతర భూమి ఆక్రమించినవాడు, బలప్రయోగం మూలముగా లోబరుచుకునేవాడు, అధికారి అయి స్వల్పకాలములోనే ధనమును కూడబెట్టుకున్నవాడు, రాజవంశంలోని మరి ఒకడు రాజు కావాలని ఆశించినవాడు, రాజుచే ద్వేషించబడినవాడు, రాజును ద్వేషించినవాడు, వీరు భీతవర్గమునకు చెందినవారు. నిర్ధనుడైనవాడు, అమూల్య ఆభరణమే ధనముగా కోల్పోయిన వాడు, లోభి, వ్యసనములకు లోనైన వాడు, ప్రమాదకరములగు వ్యవహారములలో దిగినవాడు, వీరు లుబ్ధ వర్గమునకు చెందినవారు. అహంభావము గలవాడు, ప్రతిష్టకు లాడువాడు, శత్రుగౌరవమును చూచి ఓర్వలేనివాడు, నీచములగు పదవులను నుండివాడు, తీక్ష్ణ స్వభావం గలవాడు, సాహసికుడు, భోగములను తృప్తిపరిచిన వాడు, వీరు మానిగరిష్ట వర్గమునకు చెందినవారు.
వీరిలో వశ్యులు కాదగిన వారిద్దరకు ముందంజుట్ల వేషధారుల చేరులను పంపి ఎవనికి ఏ చారణునియందు భక్తి కలదో వారిని ఆ చారణ ద్వారా లోబట్టవలెను. ఎట్లు మందాంధమైన ఏనుగు మత్తెక్కిన మావటివానిచే నధిష్ఠితమై అడ్డము నొచ్చిన వారు అందరినీ త్రొక్కివేయునో అట్లే శాస్త్రజ్ఞానము లేకపోవుటచే అంధుడైన ఈ రాజు బాలలను జానపదులను వినాశము గౌరవించుటకు పూనుకొనినవాడు. ప్రతిజ్ఞను పురికొల్పి అతనిని ప్రమాదము కల్పించవచ్చును. నీ కోపమున ప్రదర్శమును అని క్రుద్ధవర్గమును పురికొల్పవలెను. ఎట్లు దాగి ఉన్న సర్పము ప్రమాదమును శంకించిన ప్రదేశములో విషమును కక్కుకొనున్నట్లు అట్లే అని క్రోధమునకు పూనుకొనవలెను. ఎట్లు దాగియున్న సర్పము ప్రమాదమును శంకించిన ప్రదేశములో విషము కక్కుకొనున్నట్లు అట్లే ఈ రాజు నీవలన ప్రమాదము శంకించి అచిరకాలములోనే నన్ను క్రోధ విషాగ్నికి గురి చేయగలవాడు. అందుచేత మరియొక చీకటి చోటికి వెళ్ళుట మంచిది అని భీతవర్గము పురికొల్పవలెను. ఎట్లు వేట గాండ్రగోవు బ్రాహ్మణుల ఉపయోగార్థము కాక కుక్కల ఉపయోగార్థము వెతకబడునో అట్లే రాజు ఆత్మగుణ సంపత్తులు గలవారికి గాక సత్వము ప్రజ్ఞ వాగ్మిత్వము లేనివారికి ఉపకారము చేయువాడు. ఆ రాజు మనుషులలోని విశిష్టత నెరిగినవాడు అతనిని ఆశ్రయించును అని లబ్ధవర్గము పురికొల్పవలెను. ఎట్లు చండాలుర బావి చండాలురకే.